గ్రామంలో జరుగుతున్నటువంటి ప్రజాదర్బారుకు అధ్యక్షత వహించినటువంటి స్థానిక కది రూరల్ మండల ఎంపీడీఓ గారికి అదేవిధంగా విచ్చేసినటువంటి తహసీల్దార్ గారికి పెద్దలు గౌరవనీరాలు స్వచ్ఛ భారత్ కమిషన్ డైరెక్టరు పర్వీణ్ బనక్క గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ కన్వీనర్ హరి గారికి స్థానిక నాయకులు గంగులప్ప గారికి భార్గవ్ గారికి చెన్నకేశవ్ గారికి ఉపాధ్యక్షులు గంగమ్మగుడి రమణ గారికి యూనిస్ గారికి అంతే స్థాయిలో సోదరుడు అందరికంటే పెద్దవాడు భాయ్ గారికి కుమ్మరవాళ్లపల్లి గ్రామ సోదరి సోదరిమలకు పాత్రికే అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు అదే అధికారులకు కూడా నమస్కారాలు ఈ కార్యక్రమం మేము ప్రతి వారము ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు కావచ్చు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం నారా లోకేష్ గారు చొరవ తీసుకొని ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యేలందరూ కూడా వారానికి ఒకసారి ప్రజా దర్బారు ప్రజా సమస్యలను పరిష్కరించుకోవడానికి ఏర్పాటు చేసుకోవడం తెలిపడంతో అందులో భాగంగానే ఈరోజున ఈ వారంలో ఈ కుమరవాళ్ళపల్లి గ్రామంలో నిర్వహిస్తాను కుమ్మరవండ్లపల్లిలో గతంలో కూడా మన ఇంటికి మన ఎమ్మెల్యే కార్యక్రమానికి వచ్చిన్నాం అప్పట్లో అమాలి కాలనీలో ఒక రోడ్డు అడిగినారా రోడ్డు క్లియర్ చేసి ఇచ్చినాం దానికి మళ్ళీ సీసీ రోడ్డు అడిగినారు శ్మశానాన్ని అడిగినారు అప్పట్లో కుంభరవాన్లపల్లికి ఒక యాభై సెంటు స్థలాన్ని మంజూరు చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మీరు తహసీల్దార్తో మీరు కోఆర్డినేట్ చేసుకోమని కూడా స్థానిక నాయకత్వానికి కూడా తెలియజెప్తాను అంతేకాకుండా బాలప్పగారిపల్లిలో ఎప్పటికప్పుడు మళ్ళీ శ్మశానం ఒకసారి గతంలో అడిగితే అప్పుడు దానికి కూడా స్థలము కేటాయించడం జరిగింది మా ప్రభుత్వ హయాంలోనే ఈ ప్రభుత్వ హయాంలోనే దాని కాంపౌండ్ వాళ్ళు కావాలంటున్నారు అదే రకంగా ఒకటి రోడ్డు ఏదో ఇబ్బందికరంగా ఉంది ఎవరో మధ్యలో కన్స్ట్రక్షన్ చేసినారన్నారు తహసీల్దార్ గారికి కావచ్చు పోలీస్ వారికి కావచ్చు ఎంపీడీఓ గారు కావచ్చు మీరు వెంటనే జాయింట్ కమిటీ పెట్టుకొని మీరు రేపు పొద్దున్నే యాక్షన్ తీసుకోమని చెప్పేసి తెలియజేస్తాను ఇక కొన్ని కొన్ని వీధి దీపాలు వచ్చినాయి ఎక్కువ భాగం పెన్షన్లో వచ్చిండేది ఒంటరి మైలు విచిత్రంగా ఉంది ఇది ఒక స్టడీ నాయకులు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే స్థానిక నాయకులు ఫిర్యాదు ఇచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాలు మాకు టైం ఇస్తే చదువుకుంటాం అది ఎందుకు చదువుతున్నామంటే ఫోజు కొట్టే కాదు ఎప్పుడు విషయ పరిజ్ఞానం అనేది ఎప్పటికప్పుడు కొత్త కొత్త సమస్యలు ఉంటాయి జనరల్ టాపిక్స్ కొన్ని ఉంటాయి అన్ని చోట్ల వచ్చేటి దాన్ని ఏం పెద్దగా మేము పట్టించుకో మేము చదివిన తర్వాత ఏదైనా మేము కొత్తగా అనిపిస్తే మీతో చర్చించేటువంటి పరిస్థితిలోనే మాట్లాడుతూ ఉన్నాం అది అర్థం చేసుకోకుండా మధ్యలోనే మీరు మొదలు పెడతారు మళ్ళీ బ్యాటింగ్ చేస్తారు పేపర్ ఒక చేతిలో పెడతారు మాటలు ఒకసారి చెప్తారు పేపర్ చూడాలని మాట్లాడిన అర్థం కాని పరిస్థితి దయచేసి పేపర్ ఇచ్చిన తర్వాత మేము మీ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధిగా ఇక్కడ పనిచేయడానికి వచ్చిన్నాం అంతేకాకుండా సిసి రోడ్లకు కానీ ఇందాక ఇక్కడ ఒక స్కూల్ గురించి అడిగినారు కీలక మనం గొడవ జరిగిందని గతంలో కూడా వర్షం నీళ్ళు వస్తే మేమే పని చేసినాం దానికి ఆ స్కూల్ కూడా మరమ్మతులు అవుట్ ఆఫ్ ది వే చేసినాం డబ్బులు లేకపోతే వేరే సీఎస్ఆర్ పెట్టి మరీ చేసినాం ఇప్పుడు కూడా చెప్తున్నాం ఇంకా ఏదైనా అరకొర పనులు దాంట్లో మిగిలినాయని చెప్తున్నారు వాటిని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఇక అంగన్వాడీ బిల్డింగ్స్ కోసము అంగన్వాడీలు పెద్ద ఎత్తున వచ్చినారు రోజున వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు కొన్ని చోట్ల కొన్ని చోట్ల అసంపూర్తిగా ఉన్నటువంటి భవనాల్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నారు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అంగన్వాడీ భవనాలు ఎక్కడైతే అసంపూర్తిగా ఉన్నాయో గత ప్రభుత్వంలో కంపిన మన్ను కూడా ఇలా అటువంటివన్నీ కూడా డేటా కలెక్ట్ చేసుకున్నాం మేము నియోజకవర్గ వ్యాప్తంగా వాటన్నిటికీ పరిష్కారానికి ఓ ప్రణాళిక సిద్ధం చేసుకునే ముందుకు పోతున్నాం కలెక్టరేట్లో కూడా ఫైల్ మూవ్ చేసినాము దానికి ఏదో రంగా సమయాన్ని చూసుకొని నిధుల పరిస్థితి చూసుకొని పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను నిన్ననే అంగన్వాడీలకు ఫైవ్ జీ ఫోన్లు కూడా ఇచ్చినారు గత ప్రభుత్వ హయాంలో మీరు రోడ్లు ఎక్కితే ఈ ప్రభుత్వ హయాంలో ఏడు నుంచి పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం కూడా పెంచినారు మళ్ళీ ఎవరికి మి మినీ అంగన్వాడీలని దాదాపు ఏడు వందల చిల్లర ఉంటే ఐదు వందల యాభై డెబ్బై నాలుగు మంది ఉంటే యాభై ఏడు మందికి ఏమో అప్గ్రేడ్ చేసి వాళ్ళకి పదకొండు వేల ఐదు వందల జీతము ఒక హెల్పర్ని కూడా ఇచ్చినటువంటి కార్యక్రమం నియోజకవర్గంలో నిన్ననే పూర్తి చేసినాం అన్ని రకాలుగా అన్ని వర్గాలకు చేయుతగా ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన ఇక తాగునీటి కోసం ఒక నాలుగైదు అప్లికేషన్స్ వచ్చిన్నాయి తాగునీరు అనేది వితిన్ ట్వంటీ ఫోర్ అవర్సు క్లియర్ చేయాలని చెప్పేసి కూడా అధికారులకు చెప్తాను ఆదేశిస్తాను నా వేదిక మీద నుంచి తాగునీరు అనేదానికి సమయం తీసుకోద్దండి ఏదైనా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మాతో చర్చించండి కానీ డిలే చేయొద్దండి ఇక మౌజన్ ఇమామ్ కాలేకి మౌలా మౌజన్ల కాలనీ మౌజన్ క్వార్టర్స్ గత పదేళ్ళుగా అపరిష్కృతంగా ఉంది రోడ్ల సమస్య గతంలో కూడా బిల్డింగ్స్ పూర్తి కాకపోతే అప్పట్లో మా ప్రభుత్వం టైంలోనే చొరవ తీసుకొని పూర్తి చేసినాం అందుబాటులోకి తీసుకొచ్చినాం అంతకుముందు కూడా అసాంఘిక కార్యక్రమాలు జరిగేది అక్కడ ఈ రోజున వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడానికి మళ్ళీ పదేళ్ళ తర్వాత కూడా మాకు ఫిర్యాదు వస్తుందంటే నిజంగా మేము సిగ్గుపడుతున్నాం ఈ రోజున అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం మౌజన్ల కావాల్సినటువంటిది కూడా ఇక ఇండస్ట్రియల్ ఏరియాకి వస్తే ఇక్కడ ఒక సమస్య ఉంది భూముల రేటు పెరిగినాయి అప్పట్లో పొయ్యిలు పెట్టుకునే వాళ్ళు ఇల్లు మేము చిన్నపిల్లలు ఇంకా చదువుకుంటాను మీరు పొయ్యిలు పెట్టుకోమని ప్రభుత్వం ఆంధ్ర బ్యాంకు వాళ్ళు డబ్బులు ఇస్తే కార్లు కొనుక్కున్నారు రాజకీయాలు చేసినారు దాంతో సెరికల్చర్ వెళ్ళిపోయింది కానీ మనుషులం మనం మీకు ఒక అపోహ ఉంది నేనేమన్నా అడ్డుకుంటానేమో రాజకీయ పరంగా అట్లాంటి మా మనసులో లేనే లేవు మొన్నటికి మొన్న యూనిస్ వచ్చేసి నన్ను అడిగితే కూడా ఒక ఆరు మందికో ఏడు మందికో నువ్వు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చెప్పి నేను రిజిస్టర్ తప్పు తప్పది తప్పుడు మార్గంలో పోదు నువ్వు రైట్ రాయలుగా ఏపీఐసి వాళ్ళకి చెప్పి చేపిస్తా అని చెప్పేసి ఆయన క్లియర్ చేయించి ఫైల్ క్లియర్ చేయించి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది ఇంకా ఓ పదహారో పదిహేడో చెప్తున్నారు మీరు ఆ పదహారు పదిహేడు కూడా రేపటి రోజున జనరల్ మేనేజర్ గారిని పిలిపించేసి వాటిని కూడా పరిష్కరించే బాధ్యత మా మీద తీసుకుంటున్నాము ఖచ్చితంగా చేసి పెడతామని చెప్పేసి వేదిక మీద కూడా తెలియజేస్తాము అంతేకాకుండా ఏపీఐస్లో ఉన్నటువంటి సమస్య ఏమంటే యూఆర్ అండర్ ద లీజ్ పీరియడ్ మీకు ఇంకా లీజ్ లీజ్లోనే ఉన్నారు మీరు లీజ్లో ఉన్నప్పుడు మీరు అమ్ముకోవడానికి కానీ లేదంటే రెసిడెన్షియల్ కన్వర్ట్ చేసుకోవడానికి కానీ లేదంటే మీరు ఇంకొక యాక్టివిటీ పెట్టుకోవడానికి కానీ మీకు ప్రభుత్వం చేత అధికారాలు ఉండవు మీకు పెట్టుకోవడానికి అందులో భాగంగానే ఒకసారి ఇక్కడ కమ్యూనిటీ కడతా అంటే అటుకు నేనే చెప్పినాను ఇండస్ట్రియల్ ఏరియాలోనే మీరు కమ్యూనిటీ కడితే మనం కొత్తగా ఇండస్ట్రీస్ కావాలా అనేది స్లోగన్లు ఇస్తారు ఉపాధి కావాలని చెప్పి స్లోగన్లు ఇస్తారు ఉండే ఇండస్ట్రియల్ ఏరియాని మాత్రము మీరు కమ్యూనిటీ హాల్ కడతారు ఏ ఇండస్ట్రీస్ వస్తాయి ఈ రకమైన పోతే ఎవరు రారు అందుకని చెప్పేసి కఠినంగా వ్యవహరిస్తాను మాకు వేరే కోపతాపాలు కానీ రాజకీయ కక్షలు కానీ ఏం లేవు మీరు ప్రాపర్గా ఒక ప్రాపర్ ఛానల్లో దాన్ని క్లియర్ చేసుకొని చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు ఎందుకంటే అప్పట్లో భూముల రేట్లు తక్కువ ఉన్నాయి ఇప్పుడు భూముల రేట్లు పెరిగినాయి మీకు అక్కడ ఉన్నటువంటి సెరికల్చర్ బిజినెస్ కూడా తగ్గిపోయింది ఊర్లో అవన్నీ అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం పెండింగ్ పెట్టం మేము జనైన్గా మీకు జనైన్గానే ఉంటారు అంతా మీరు ఏదైనా చేసు మీరు జనైన్ అనేది చెప్పొద్దని రాజకీయాలు ఎట్లయిపోయారంటే ఏపీఐసి భూమిని అడ్జస్ట్ చేసుకొని పెట్రోల్ బంక్ పెట్టుకున్నారు మీరు అడ్జస్ట్ అవుతారు స్థానికంగా ఇక్కడ మీకు అందరికీ సమస్య ఏమంటే నాకు ఇంచును ఇంచు తెలుసు నాకు ఈ ఊరి పరిస్థితి పక్క ఊరి పరిస్థితి ఇప్పుడు బాలప్ప గారిపల్లి నుంచి మద్దప గారిపల్లికి రోడ్డుగా ఎనిమిది అడుగులే ఉందండి ఆడ ఆడ ఇబ్బందికరమైన పరిస్థితుందని నాకే తెలుసు ఉంది దాన్ని ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కానీ అవన్నీ దాచిపెడతారు పెడతారు ఎవరు కొత్తగా వచ్చేవాడు మామూలుగా ఈ మధ్యకాలంలో చెప్పినానే వీరాపురం పక్షులు వస్తే వాళ్ళకి అర్థం కాదు పాపం అదేదో ఒక సీజన్లో వచ్చేసి నాలుగో నుండి వెళ్ళిపోతాయి వాళ్ళకి అర్థం కావాలి నేను నిరంతరం మీతోనే ఉన్నా కాబట్టి సమస్యల మీద పూర్తి అవగాహనతో ఉన్నాము సమస్యల పరిష్కారం కోసమే వారం వారం మళ్ళీ ఇంకా మెలకువలు నేర్చుకోవాలా లేదంటే విషయాన్ని మరింత దగ్గరగా ఆలోచన చేసి మరింతగా ప్రజలకు మంచి చేయాలని ఒక సదుద్దేశంతోనే అర్జీలన్నింటినీ కూడా స్వీకరించేటప్పుడు క్షుణ్ణంగా చదువుతాను అంతే స్థాయిలో కొంతమంది ఇల్లు కావాలని చెప్పేసి అర్జీలు పెట్టినారు టైం అయిపోయినట్టుంది ఎక్స్టెన్షన్ ఇస్తారు వాళ్ళందరినీ కూడా అప్లోడ్ మళ్ళీ అప్లోడ్ చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం కొద్దిమందికి పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చే బంగారు లక్ష్మణ్ కాలనీలో కొంతమందికి ఆల్రెడీ గతంలో ఏదో చేసుకున్నారు ఇల్లు కట్టుకున్నారు మానవతా దృక్పథంతో ఆ ఇల్లు ఉండేటువంటి వాళ్ళని కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసుకొని కమిషనర్ గారు తహసీల్దార్ గారు కలిసి వాళ్ళ పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేసి వాళ్ళని రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి కూడా తెలుపుతూ ఉన్నాం అంతేకాకుండా బంగారు లక్ష్మణి కాల్లో నీటి సదుపాయం లేదంటే రేపటి రోజున క్లియర్ చేయమని చెప్పేసి కూడా చెప్తాను క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాం కాబట్టి మా ప్ర మా యొక్క చిత్తశుద్ధిని ప్రశ్నించేటువంటి ప్రతిపక్షాలు కొద్దిమంది అడ్డగోలుగా ఏందో ప్రెస్ మీట్లు పెడితే గొప్ప వాళ్ళు అవుతా అంటున్నారు మీరు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో చేసినటువంటివి లేవు మా తాతల నేతలు అవుతా అంటే మా మూతలు వాసన చూడండి అనేది ఉంది కానీ

ఎలక్షన్లప్పుడు వచ్చి స్కాండర్డ్తో లెక్క పెక్కొని ఎలక్షన్ చేసేసి నేను ఎలక్షన్ గెలిపించినా ఓడించినా అంటే కాదు ప్రజల మధ్యలో ఉండాలా ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఉండాలా ఊరి మధ్యలో ఉండాలా ఊరు బాగ కోసం ఆలోచన చేయాలా వ్యాపారాల కోసం టైం కేటాయించడమే కాదు నేనేందో వ్యాపార చెప్పుకునేది కాదు రాజకీయం వ్యాపారం కాదు ఊరు మధ్యలో ఉండి ఊరు ప్రజల సమస్యలు ఊరు బాగోగులు ఊరు మంచి చెడ్డు అన్నింటిలోనూ భుజం ఇచ్చి నిలబడితే ప్రజలు ఆదరిస్తారు నాయకుడిగా గుర్తిస్తారు కానీ సపోర్ట్లు కొట్టుకుంటే తిరిగి గుర్తించరు ఏమన్నా రైల్వే గేట్ దగ్గర చేయొచ్చు కానీ మామూలు ఊర్లో గుర్తించారు కానీ కాబట్టి ఈ ప్రజా దర్బారు సందర్భంగా కూడా ఒకటే చెప్తా ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం పనిచేస్తాం మాకు మీ సలహాలు ఏం అవసరం లే మీ సూచనలు ఏమీ అవసరం లే ఇవాడ రోడ్డు వేస్తా అన్నారు ఆ రోడ్డు టెండర్ అయ్యి దాదాపు ఆరు నెలలు అయింది ఆ కాంట్రాక్టరు రాయచోటి కదిరి రోడ్డు వేసుకొని తర్వాత చిన్న చిన్న ఊర్లో పుట్టితే దానికోసం ఆ పని పెండింగ్ పెట్టుకొని కూర్చున్నాడు ఆయన ఆయన దాంట్లో బాగానే పనులు చేస్తాడు ఆల్రెడీ టెండర్ అయిపోయేసి మూడు నాలుగు నెలలు పైన అయిపోయింది ఈయన సలహాలు చెప్పేసి ఎప్పుడో వీరాపురం పక్షి వచ్చి నేను తాగేటప్పుడు ఆడ గుంతులో నీళ్ళు ఉన్నాయి అని చెప్పేసి ఆలోచన చేస్తే ఆ పక్షి ఆ గుంతుంది అనేది మేము కనుక్కోండి దానికనే టెండర్ పిలిచినాము నువ్వు చెప్తే చేసుకునే పరిస్థితులు లేవు ఈ ఊర్లో ఆరు మండలాలు ముప్పై ఆరు వార్డులు వచ్చే రోజుల్లో ముప్పై ఆరు వార్డులు పెరుగుతాయి అన్ని వార్డులు కూడా కలిసి ప్రతి ఇంచులో ఉండే సమస్య ప్రతి ఇంటిలో ఉండే సమస్య మాకు తెలుసు క్షుణ్ణంగా దాని మీద పని చేస్తూనే ఉంటాం సమస్యలు అనేది నిరంతరం రోడ్డు వేసినాక మళ్ళీ ఒక సంవత్సరానికో రెండేళ్ళకో గుంత పడుతుంది ఇలా బతుక్కి ఎప్పుడన్నా గత ప్రభుత్వ హయాంలో ఈ రోడ్డుని పలకరించిన పాపాన్ని అని పోయినారా అంతకుముందు ఈ రోడ్డు మేమే వేసినాం మళ్ళీ ఈ రోడ్డు మళ్ళీ మేము వచ్చే అధికారంలోకి వచ్చినాక మళ్ళీ వేస్తా ఉన్నాము గొడ్డెలుగలకు గుండె మీద సైకిల్ మోటార్లో ఒక ఎమ్మెల్యే ఎంపీ పోయినటువంటి పరిస్థితిలో కూడా మేము రాజకీయాలు చేసినాం ప్రతిపక్షంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్నాయి మా రోజున అధికారం లేక రాగానే అప్పట్లో కూడా మా చిత్తశుద్ది ఎంపీలు తో కోటి రూపాయలు ఇచ్చి గొడ్డెలుగలకు కూడా రోడ్డు వేసిన పరిస్థితి అటువంటి చిత్తశుద్ధి మాకుంది మీ దగ్గర మేము రాజకీయాలు నేర్చుకునేది మీ దగ్గర మేము సలహాలు వినాల్సిందేది మీకు చదువు లేక కాపీ రా కాపీ రైట్లు తీసుకొని పోయి పిల్లోడు జేబులో పెట్టుకొని యా ప్రశ్న కాపీ రైట్లో యా సమాధానం జేబులో ఉందో కూడా తెలియనటువంటి తిక్కపక్క పరిస్థితులు మీరు ఉండరు కాపీ కొట్టి కూడా చేత కాదు మీకు ఎందుకంటే మీరు ఏదైనా సబ్జెక్ట్ తెలిస్తే కదా పలానా ప్రశ్నకు పలానా సమాధానం ఎనకల జేబులో ఉందో పక్క జేబులో ఉందో ముందు జేబులో ఉందో అసలు ఈ ప్రశ్నకు సమాధానం ఏందో కాపీ కొట్టలేని పరిస్థితులు మీరు రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది వచ్చే రోజుల్లో మళ్ళీ చెప్తాను మెడికల్ కాలేజీల మీద జనాలు వచ్చేసినారు సూపర్ సక్సెస్ పేయమనుకుంటున్నారు మీకు జనాలు ఎప్పుడు తోలుకోలేదా కదిట్లో మీటింగ్ పెడితే ఎలక్షన్స్ ముందు కూడా జనాలు పుల్లెందల్ నుంచి దమగరం నుంచి రాయచోట్ నుంచి పుట్టపర్తి నుంచి మదనపల్లి నుంచి పిలుచుకొని అబ్బబ్బబ్బా అంటారు ఈ అబ్బబ్బబ్బా అనేది అంతా అయిపోజేసే బ్యాచే సిద్ధం సభ అడుగు తీసి అడిగేసి డబ్బులు ఖర్చు పెట్టేసి సిద్ధం సభ చేసుకుంటారు ఆ జ సభకు జనాల్ని చూపించేసి అబ్బాబ్బా అయిపోయాండ్రి ఆ సిద్ధం సభ మీ జీవితాన్ని చిద్రం చేసింది నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడేసింది మనం జనాలు పిలుచుకొచ్చుకొని మనం మందాపి దాపి మనం బిర్యానీ చెప్పేసి మనమే కేకలు వేసుకొని సూపర్ సక్సెస్ అనుకుంటే రాజకీయం లేదు ప్రజలకు మనసుల్లో ఉండాలా ఉలిక్కి పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి నీ పేరు చెప్తేనే ఇప్పటికి కూడా అన్ని వర్గాల వారు మామూలుగా అధికారంలో ఉండేటువంటి ప్రభుత్వాల మీద కొంచెం కోపం వస్తుంది ప్రజలకు ఎందుకంటే వందకు వంద శాతం ఏ ప్రభుత్వం చేయలేదు కొంతమంది తీరని కోరికలు ఉండే వాళ్ళకి నొప్పి కలగవచ్చు లేదంటే కొన్ని చెప్పిండేటివి ఆర్థిక పరిస్థితులు నిదానంగా నెమ్మదించినప్పుడు కూడా కొంచెం కోపం ఉండొచ్చు కానీ వాళ్ళు కూడా ఇంత కోపం ఒకవేళ కోపం ఉండేటువంటి వాళ్ళు కూడా మళ్ళీ నీ ఐదేళ్ల పరిపాలనను ఒకసారి గుర్తు తెచ్చుకుంటే అబ్బాబ్ అబ్బాబ్ అనుకుంటున్నారు వాళ్ళు కాబట్టి నీకు నువ్వు ఎన్ని ర్యాలీలు తీసినా ఎన్ని కోట్ల సంతకాలు చేసినా ఎన్ని చేసినా కూడా భవిష్యత్తు అనేది లేదు భవిష్యత్తులో రారు ఇది వాస్తవం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము మరీ కుమ్మరవాన్లపల్లి గ్రామ సోదరి సోదరి వాళ్ళకి అంత ఒకటే చెప్తున్నాము ఈ కుమరవాన్లపల్లి గ్రామం అనేది తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకున్నటువంటి గ్రామం ఇది మాకు కూడా బాధ్యత ఉంది ఎప్పుడు కూడా మా వెన్నంటే వచ్చేటువంటి గ్రామం ఇది మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లో కూడా పెద్ద మెయ్యడుతూ మా సర్పంచ్ క్యాండిడేట్ కూడా మళ్ళీ గెలిపిస్తారు ఈసారి కూడా నాకు తెలుసు అది దానికి ఖచ్చితంగా ఫస్ట్ తాత కుమ్మరాళ్ళపల్లి వేసుకుంటాము అక్కడ ఆలు అనుమానం కూడా లేదు మాకు కాబట్టి బాధ్యతగా కూడా మీకు అందరికీ చెప్తున్నా నాయకులకు కానీ ప్రజలకు కానీ ఎప్పుడు కూడా కుమ్మరాళ్ళపల్లి మాకు స్పెషల్ కుమ్మరాలపల్లిని మనస్ఫూర్తిగా మేము అభివృద్ధి చేయడానికి కానీ ఇక్కడ పనులు చేయడానికి కానీ స్పెషల్గానే ఆలోచన చేస్తామని ఇంకోసారి తెలియజేసుకుంటూ ఈరోజున ఈ ప్రజాదర్బార్ కార్యక్రమంలో ఆలస్యమైనా కూడా వేసి సహకరించినటువంటి అధికారులకు నాయకులకు గ్రామ సోదరి సోదరి మనులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము జై